ఎవరిని తక్కువ చేసి చూడవద్దు. అనగనగా ఒక అడవి ఉంది. అడవిలో అన్ని రకాల జంతువులు, పక్షులు జీవిస్తుండేవి. వాటితో పాటు ఒక జింక, జిరాఫీ జీవిస్తూ ఉండేవి. జింకకు మరికొన్ని కుందేళ్ళు, అడవి దున్న స్నేహితులుగా ఉండేవి. జిరాఫీకి మాత్రం స్నేహితులు ఎవరూ లేరు. జింక ఎప్పుడు చూసినా జిరాఫీని నీకు స్నేహితులు ఎవరూ లేరు అని ఎగతాళి చేస్తూ నవ్వేది. జిరాఫీని ఎప్పుడు చూసినా పొడవాటి మెడ అని గేలి చేస్తూ నవ్వుతూ ఉండేది. దాని మాటలు విన్న ఇతర జంతువులన్నీ పగలబడి నవ్వుతూ ఉండేవి. అయినా అవి అన్నిటినీ ఓర్చుకొని నా పుట్టుకే అలాంటిది, నా పొడవాటి మెడ ఆ దేవుడిచ్చాడు అని బాధపడుతూ ఉండేది. అయినా నా పొడవాటి మెడ వల్ల కూడా ఏదో ఒక ప్రయోజనం కలిగే రోజు వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండేది. ఒకరోజు జింక జిరాఫీ దగ్గరికి వచ్చి నవ్వుతూ, నీ మెడ చెట్టు మీద ఉన్న ఆకులు తినడానికి తప్ప దేనికైనా పనికొస్తుందా అని ఎగతాళిగా నవ్వుతుంది. నేను ఇలాగే ఉంటే ఈ గొడవ పెద్దదవుతుంది. సాధు జంతువుల గొడవ వల్ల క్రూర జంతువులకు మేలు జరిగే ప్రమాదం ఉందని అక్కడ నుంచి జిరాఫీ వెళ్ళిపోయింది. ఆ తర్వాత జింక తన స్నేహితులు కడుపు నిండా ఆహారం తిని నది ఒడ్డున గంతులు వేయసాగాయి. జింక ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడే పక్కన ఉన్న ఊబిలో పడిపోయింది. అది ఎంత ప్రయత్నించినా బయటకు రావాలన్నా దానికి సాధ్యం కాలేదు. ప్రయత్నించే కొద్దీ ఇంకా లోపలికి వెళ్ళసాగింది. వెంటనే స్నేహితులారా, నన్ను రక్షించండి, నేను ఊబిలో ఇరుక్కున్నాను అంటూ అరవసాగింది. అమ్మో, అది ఊబి, మేము అక్కడికి వస్తే నీతో పాటు మేము కూడా ఊబిలో ఇరుక్కుపోతాం. నిన్ను బయటకు తీసుకురావడం మా వల్ల కాదు. ఇంకా ఎవరైనా వస్తారేమో చూద్దాము అని అన్నాయి. ఎవరైనా వచ్చేలోపు ఈ ఊబిలో నేను ఇరుక్కుపోతాను. మీరు ఏదో ఒక ఆలోచన చేసి నన్ను బయటకు లాగండి అని అరుస్తుంది జింక. అయినా తన స్నేహితులను చూస్తుంటే ఇప్పట్లో తనను కాపాడేలాగా లేదనుకుంది జింక. జింక నన్ను ఎవరైనా కాపాడండి, నేను ఆపదలో ఉన్నాను అంటూ కేకలు వేసింది. అక్కడే ఆహారం కోసం వెతుక్కుంటూ ఉన్న జిరాఫీ చెవున ఆ మాటలు వినపడ్డాయి. వెంటనే కేకలు వినిపించిన వైపు వేగంగా చేరుకుంది. జిరాఫీని చూసిన జింక అహంకారంతో కళ్ళు మూసుకుపోయి, నిన్ను ఎలా పడితే అలా మాట్లాడి నీ మనసు బాధ పెట్టాను. బాధ పెట్టినది మనసులో పెట్టుకోకుండా నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించు అని ప్రాధేయపడింది. అయ్యో, అదేం భాగ్యం తమ్ముడు! అందరం ఈ అడవిలో కలిసిమెలిసి జీవించే వాళ్ళం. ఒకరి ఆపద వస్తే మరొకరు సాయం చేయడం ధర్మం. అయితే కదలకుండా అలాగే ఉండు, నిన్ను బయటకు తీస్తాను అంది. ఏ మెడ అయితే పొడవుగా ఉందని వేళాకోళం చేస్తుందో ఆ మెడను జింక కొమ్ముల మధ్య పెట్టి ఒక్కసారిగా పైకి విదిలించింది. ఒక్కసారిగా జింక పక్కన పడి అమ్మా, బ్రతికిపోయాను అనుకుంది. అంతే, లేచి ఒళ్ళు దులుపుకొని జిరాఫీ దగ్గరికి పరుగు తీసింది. నీ మెడని ఎంత ఎగతాళి చేశాను, ఈరోజు అదే నన్ను రక్షించింది. ఇంకెప్పుడు ఎవరినీ ఎగతాళి చేయను అని జిరాఫీకి కృతజ్ఞత చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. Thank you for watching.